Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ప్రస్తుతం ఈరోజు ktr పైన ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో Chanagaani Dayakar congress అధికార ప్రతినిధి అలాగే ప్రధాన కార్యదర్శి కేసు పెట్టడం అనేది జరిగింది. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. దయాకర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
దయాకర్ గారు, ఈరోజు మీరు ఓయూలో ktr గారి పైన కేసు ఎందుకు పెట్టడం అనేది జరిగింది, ఎందుకు నమోదు అనుకోవచ్చు, అంటే ఎందుకు పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళడం అనేది జరిగింది?
ఇప్పుడు గ్రూప్ 1 పరీక్ష పైన మొన్న కాక మొన్న హైకోర్టు రివాల్యుయేషన్ చేయాలి, అభ్యర్థులకు కొన్ని అనుమానాలు ఉన్నాయని కొంత ఉద్దేశంతో Telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ కు ఒక నోటు పంపింది.
అవును,
పంపిన సందర్భంలో హైకోర్టు తీర్పు కోర్టు పరిధిలో ఉన్న దానికి మనం అందరు గౌరవించాలి, రెస్పెక్ట్ చేస్తాం.
ఓకే
దాన్ని వక్రీకరించి ఇవాళ నిరుద్యోగుల మీద ktr కు ఏదో ఉన్నటువంటి ముసలి కన్నీరు కార్చడం కోసం ఇవాళ నిరుద్యోగులు అత్యంత ప్రభుత్వం అత్యంత పారదర్శకంగా ప్రతిష్టాత్మకంగా నిర్వహించినటువంటి పరీక్షను ఇవాళ ktr ఏంది 3 కోట్లు కొట్టు గ్రూప్ 1 పట్టు అనే విధంగా అఫీషియల్ brs పేజీలో పోస్ట్ చేసి ఇటు ప్రభుత్వం యొక్క ప్రతిష్టను, మంత్రులు ముఖ్యమంత్రి గారి ప్రతిష్టను భంగం కలిగేలా వ్యవహరించాడు. ఆధారాలు లేకుండా అసత్య ఆరోపణలు, విష ప్రచారాలు చేస్తూ తన దగ్గర యొక్క మీడియా ఉంది, పేపర్ ఉంది, నా దగ్గర సోషల్ మీడియా టీం ఉంది, నేను ఏది మాట్లాడితే అది చెల్తది అనే విధంగా ktr వ్యవహరించిన తీరుపైన తక్షణం పోలీసు వాళ్ళు విచారణ జరిపించి ktr పై చర్యలు తీసుకోవాలని మేము పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. కాబట్టి 24 గంటల్లో congress ప్రభుత్వానికి క్షమాపణ చెప్పాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకే,
లేకపోతే పరువు నష్టం దావా కూడా చేయబోతా ఉన్నాం. ఇవాళ ప్రజా ప్రభుత్వం పైన అత్యంత నిజాయితీగా నిబద్ధతతోని 20 నెలలుగా ప్రజల సంక్షేమం కోసం, నిరుద్యోగుల సంక్షేమం కోసం, రైతుల సంక్షేమం కోసం ఇవాళ పాటు పడుతున్న ప్రభుత్వం పైన 10 ఏళ్ల పాటు దోచుకొని దగా చేసి అవినీతి అక్రమాలతోని ఇలా లక్షల కోట్ల రూపాయలు సంపాదించినటువంటి ktr కు ఆ కళ్ళు నెత్తికెక్కి ఇవాళ ఇష్టానుసారంగా మాట్లాడితే telangana ప్రజలు నిరుద్యోగులు క్షమించారు.
సరే, ఓకే. మీరు కేసు పెట్టారు, ఓకే, బట్ నిజంగా గ్రూప్ 1 లో అవకతవకలు జరిగాయని చెప్పేసి భావిస్తున్నారా? మీరు ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా, పాత విద్యార్థి
ఎక్కడా కూడా ఇవాళ కోర్టు హైకోర్టులో ఉన్న తీర్పుని నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. అది దాన్ని రాజ్యాంగబద్ధమైన సంస్థ చూసుకుంటది, దానిపైన మనం మాట్లాడాల్సిన అవసరం లేదు.
కాదు దయాకర్ గారు, మీరు గతంలో కూడా గ్రూప్ 1 విషయంలో పేపర్ లీకేజ్ విషయంలో చాలా సార్లు ఫైట్ చేశారు కదా, చాలా సందర్భాల్లో ఫైట్ చేశారు కదా.
ktr మాట్లాడినటువంటి తీరుపైనే మేము మాట్లాడుతున్నాం.
సో ఒకానొక దశలో ఈరోజు congress పార్టీ అధికారంలో రానికే కూడా నిరుద్యోగులు అంతో ఎంతో కారణం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి అట్లాంటిది మరి గ్రూప్ 1 విషయంలో ఈ అవకతవకలు జరిగితే ఒక ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్కి ఏం చెప్తారు, విద్యార్థికి ఏం చెప్తారు?
మేము రాష్ట్రం ఎక్కడ కూడా నిరుద్యోగుల సంక్షేమం కోసం ఈ ప్రజాప్రభుత్వం కట్టుబడి ఉంది. ఉద్యోగాల భర్తీ కోసం ప్రభుత్వం కట్టుబడి ఉంది. గతంలోనే ఏడాదిలోనే 60,000 ఉద్యోగాలు భర్తీ చేసినాం. రానున్న రోజులలో కూడా మరికొన్ని ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం శ్రీకారం చుడుతుంది.
నియామక పత్రాలు ఇచ్చామని చెప్పండి దయాకర్ గారు. నియామక పత్రాలు అండి అవి, నియామక పత్రాలు ఇచ్చారు.
అవును,
ఓకే,
కాబట్టి మా యొక్క ప్రభుత్వాన్ని, ప్రజా ప్రభుత్వాన్ని brs నాయకులు శంకించాల్సిన అవసరం లేదు. వాళ్ళ నిర్వాహకంతోని, నిర్లక్ష్యంతోని, వాళ్ళ అవినీతి అక్రమాలతోని ఇవాళ telangana రాష్ట్రానికి ఈ పరిస్థితి, ఆర్థిక పరిస్థితి రావడానికి ఒక ప్రధాన ముద్దాయిలు వాళ్ళు.
అంటే 2 సంవత్సరాలు అయినా ఇంకా సెట్ కాలేదా అండి పరిస్థితి?
సో 2 సంవత్సరాలు కాదండి, ఇవాళ కాళేశ్వరం లాంటి ప్రాజెక్టుని, అవినీతి ప్రాజెక్టు కాబట్టి ప్రజల నోట్లో మట్టి కొట్టారు. లక్ష కోట్లు ఉన్నటువంటి ప్రాజెక్టును మట్టి కొట్టారు. వాళ్ళు ఉద్యోగాలు ఇవ్వలేదు, రైతులకు రుణమాఫీ చేయలేదు, ప్రజా సంక్షేమాన్ని పక్కన పెట్టి వాళ్ళ సంక్షేమం చూసుకున్నారు తప్ప ప్రజల సంక్షేమం చూడలేదు. కాబట్టి congress ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇవాళ సంక్షేమం అనేది గాడిలో పడింది. ఇవాళ ప్రజలకు సంక్షేమ పథకాలు అందగలుగుతున్నాయి, రైతులకు ఇవాళ భరోసా ఇవ్వగలిగినాం.
ఒక్క 5 చెప్తారా అండి దయాకర్ గారు? ఒక 5 చెప్తారా దయాకర్ గారు?
ఒక ఏడాదిలోనే 99,000 కోట్ల 523 ఇవాళ మనము కోట్ల రూపాయలు ఇవాళ ప్రజలకు వెచ్చించడం జరిగింది.
ఒక 5 5 5 పథకాలు చెప్తారా? నేనేమంటున్నాను, ఒక 5 పథకాలు చెప్పండి. యూరియా కష్టాలతో రైతులు సంతోషంగా ఉన్నారా? ఈరోజు కేబుల్ ఆపరేటర్లు సంతోషంగా ఉన్నారా? నిరుద్యోగులు సంతోషంగా ఉన్నారా?
ఇప్పుడు నేనేమంటున్నా మీకు రాజుగారు,
ఇచ్చిన 6 గ్యారెంటీలు 4000 పింఛన్ తీసుకొని ముసలవ్వలు సంతోషంగా ఉన్నారా?
ఇవాళ నేనేమంటున్నా, ఇవాళ యూరియా కొరత, అది యూరియా కొరతకు కారకులు ఎవరండి?
తులం బంగారం తీసుకొని ఆడబిడ్డలు సంతోషంగా ఉన్నారా?
కేంద్ర ప్రభుత్వం. ఇవాళ కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడుతున్నాం రైతుల కోసం. అయినా కూడా ఇప్పటి వరకు యూరియాని తీసుకురాగలిగాం. నిరంతరం మా మంత్రివర్యులు యూరియా కోసం మాట్లాడుతూ ఉన్నాం, తీసుకొస్తా ఉన్నాం. ఇప్పటి వరకు దాదాపు 5 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను మనం రైతులకు ఇవ్వగలిగినాం మనం.
ఎక్కడ ఇస్తున్నారండి? పోలీస్ స్టేషన్లలోకి వెళ్ళే పరిస్థితి.
కానీ ఇవాళ రామగుండం లాంటి కర్మాగారం మూతపడడం ద్వారా దాన్ని సాంకేతిక కారణాలతోని ఇవాళ అది ఉంటే ఇవాళ మనకి రైతుల కొరత ఇంత ఇబ్బంది అయ్యేది కాదు. ఇవాళ రైతుల యూరియా కొరత కారణం bjp, దాన్ని వదిలిపెట్టి ఇవాళ brs నిత్యం పార్టీ ఏం చేస్తుంది? రైతుల దగ్గరికి వెళ్ళి congress వాళ్ళని congress నాయకులు తిట్టించే ప్రయత్నం. ఇవాళ వాళ్ళకి మీడియా ఉంది కదా, దాని కారణం ఏ ఒక్క రోజు కూడా bjp పైన మరి ఎందుకు మాట్లాడలేదండి?
సో గతంలో kcr ఉన్నప్పుడు ఎందుకు రాలేదండి ఇంత కష్టాలు మరి?
ఎందుకు kcr హయాంలో ఎందుకు యూరియా కొరత రాలేదండి? మేము ఇంత కలిగిన kcr హయాంలో ఇంకా దారుణం జరిగింది. యూరియా కోసం కొట్లాడుకొని రైతుల పైన లాఠీ చార్జీలు చేసినటువంటి సంఘటనలు ఉన్నాయండి.
ఓకే, సో అసలు 10 సంవత్సరాల యూరియా కష్టాలే లేవు, ఇప్పుడే యూరియా కొరత వచ్చినట్టు కూడా మరి.
Thank you. వాళ్ళు brs నాయకుల వ్యవహారశైలి అత్యంత దారుణంగా ఉంది. ఇంకా నేను మీడియా ఉంది కానీ ఏది మాట్లాడితే అది చెల్లదండి. నేను అనేది మేము ప్రభుత్వం అధికారంలో ఉన్నాం, బాధ్యతతోనున్నాం, ప్రజల సంక్షేమం కోసం పాటుపడుతున్నటువంటి ఆ భరోసాతోని వాళ్ళకు ఒక బాధ్యతతో వ్యవహరిస్తాము. మేము నియంతగా లేకపోతే వ్యవహరించట్లేదు. ప్రతిదీ ఒక జవాబుదారీగా ఇవాళ ప్రజల వద్దకే పాలనలాగా ఉందండి. ప్రజలలో మంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఇవాళ నిత్యం ప్రజలతోనున్నాం. గతంలో 10 ఏళ్ల పాటు వాళ్ళు ప్రజలను ఎక్కడ కలిశారండి? రైతులు కలిసిన చరిత్ర ఉందా? నిరుద్యోగులు కలిసిన చరిత్ర ఉందా? ఎక్కడైనా ప్రజల దగ్గర పోయారా వాళ్ళు?
సరే సరే, మన పొన్నం ప్రభాకర్ గారు త్వరలో జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి ఇప్పుడే ఒకటి చూసాము వార్త, నిజమేనా? ఈసారైనా నమ్మచ్చా?
నమ్మడం ఏందండి? ఇచ్చేది మేము ఉద్యోగాలు ఇస్తున్నటువంటి పార్టీనే, ప్రభుత్వమే congress ప్రభుత్వం. గత పాలకులలో ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి నిరుద్యోగులు అన్రెస్ట్ లో ఉన్నారు, కొంత ఆవేదనతో ఉన్నారు.
ఒక 2 నెలల్లో వస్తుందా అండి జాబ్ క్యాలెండర్?
మనం ఇది ప్రభుత్వం సానుకూలంగా అర్థం చేసుకుంది కాబట్టి
ఒక 2 నెలల్లో వస్తుండొచ్చా? ఒక 2 నెలల సమయంలో రావచ్చా జాబ్ క్యాలెండర్?
మరి కొన్ని రోజులలోనే నిరుద్యోగులకు భారీ ఉద్యోగాల భర్తీ కోసం ప్రభుత్వం కసరత్తు చేస్తుంది.
సార్ 2 నెలలు టైం తీసుకుందాం అండి. ఒకవేళ రాకపోతే చనగాని దయాకర్ గారితో మళ్ళీ చనగాని దయాకర్ ఆన్ స్క్రీన్ వస్తారా 2 నెలల వరకు జాబ్ క్యాలెండర్ రాకపోతే?
ఐఏఎస్ల కమిటీ ఉద్యోగాల భర్తీ కోసం ఐఏఎస్ల కమిటీ వేసింది, నివేదిక తెప్పించుకుంది. త్వరలో మరికొన్ని రోజులలోనే ఉద్యోగాల భర్తీ అంశం భర్తీ చేస్తుంది జాబ్ క్యాలెండర్.
2 నెలల తర్వాత చనగాని దయాకర్ గారు ఇదే మాట మీద నిలబడతాడా?
100కు 100% అండి. అప్పుడు brs పాలనలో నిరుద్యోగుల పక్షాన congress పార్టీ పోరాడింది. ఇవాళ నిరుద్యోగుల పక్షాన కూడా congress పార్టీ అండగా ఉంది.
ఓకే
నిరుద్యోగుల న్యాయమైన పోరాటాలను ఇప్పుడు కూడా గౌరవిస్తుంది పార్టీ. Thank you.
Okay అండి, thank you so much. So ఇక్కడ చనగాని దయాకర్ గారు ఒక ఛాలెంజ్ వేసారు, 2 నెలల లోపు జాబ్ క్యాలెండర్ వేస్తామన్నారు. మరి గతంలో కూడా ఇదే మాట చెప్పడం అనేది జరిగింది. అండ్ ktr గారు 24 గంటల్లో ఒకవేళ ప్రభుత్వానికి క్షమాపణ చెప్పకపోతే పరువు నష్టం దావా కూడా వేస్తా అని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. సో ఇది చనగాని దయాకర్ తోటి ఫోన్.